మొదటిగా దేవాతి దేవునికి నా యొక్క నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి క్రిస్మస్ సందేశాన్ని సర్వలోకముతో పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి దూరదర్శన్ వారికి నా యొక్క నిండు వందనాలు తెలియచేస్తూ, మీ అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. మనము గమనించినట్లయితే ఈ let us meditate on 3 L's అన్నమాట. 3 L అనేటువంటి అక్షరాల మీద నేను ధ్యానించాలని చెప్పేసి నేను ఆశపడుచూ ఉన్నాను. మొదటిగా మనము గమనించినట్లయితే లవ్, దేవుని యొక్క ప్రేమ. దేవుని యొక్క ప్రేమ మనం పరిశుద్ధ యోహాను సువార్త 13వ అధ్యాయము 34 నుండి 35 వచనాలకు మనం గమనించినట్లయితే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మలను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులను అందురని తెలుసుకొందురనెను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్య ప్రకారముగా మనము గమనించినట్లయితే, నీవు నేను ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించిన నాడు, పొరుగువారి ఎడల ప్రేమ కలిగి జీవించిన నాడు, శత్రువుల ఎడల ప్రేమ కలిగి జీవించిన నాడు మనమందరము కూడా దేవుని శిష్యులు మగుదుము అనేటువంటి చక్కటి మాట మనకి ఇక్కడ కనబడుచు ఉన్నది. శిష్యులు మాత్రమే కాదు, కానీ దేవుని కుమారులు కుమార్తెలగుటకు కూడా ఆయన అధికారం ఇచ్చి ఉన్నాడని చెప్పేసి కూడా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ యొక్క వాక్య భాగంలో కూడా మనము గమనించినట్లయితే ఎలనాడు యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ప్రధాన ఆజ్ఞ, కమాండ్మెంట్ ఒకటి కనబడుచు ఉన్నది. రెండవదిగా మనము గమనించినట్లయితే సార్వత్రిక సాక్ష్యము కూడా అందులో కనబడుచున్నదని చెప్పేసి కూడా మీకు తెలియచేస్తూ, దీనిలో 2 డెసిషన్లు మనకు కనబడుచు ఉన్నవి. ఒకటి పర్సనల్ డెసిషన్, రెండు కలెక్టివ్ డెసిషన్ కూడా మనకు కనబడుచు ఉన్నది. పర్సనల్ డెసిషన్లో మరి 18వ దావీదు కీర్తన మొదటి వచనములో మనము గమనించినట్లయితే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం మనకు అక్కడ సెలవిచ్చుచు ఉన్నది. కాబట్టి దావీదు పక్షాన ఉండి శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి దావీదును తప్పించిన విధానాన్ని బట్టి దావీదు కీర్తనాకారుడు యెహోవా నా బలమా అనేటువంటి ఆ మాట నేను నిన్ను ప్రేమించుచున్నాను అనేటువంటి చక్క ఆ వాక్యాన్ని మరి దావీదు పలికిన విధానం కూడా మనం ఇక్కడ గమనించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దీనిని బట్టి మనం గమనించినట్లయితే దేవుని పట్ల ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారి మధ్య వారితో దేవుడు ఉంటాడు, వారికి విజయాన్ని చేకూర్చుతాడు, వారికి మంచి జీవితాలను దేవుడు వారికి దయచేస్తాడని చెప్పేసి కూడా తెలియచేస్తూ ఉన్నాను. రెండవదిగా కలెక్టివ్ డెసిషన్ కూడా తీసుకోవచ్చునని చెప్పి మొదటి యోహాను 4:7-8 వచనాల్లో మనము గమనించినట్లయితే, ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు అనేటువంటి ఆ కలెక్టివ్ డెసిషన్ కూడా మనము తీసుకోవచ్చునని చెప్పేసి దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ సెలవిచ్చుచు ఉన్నది. రెండవదిగా మనము గమనించినట్లయితే లైట్, వెలుగు అనేటువంటిది కూడా మనము గమనించాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే revelation of God's love is light అంటున్నాడు. అంటే దేవుని ప్రేమను ప్రత్యక్షపరచుటయే వెలుగు అనేటువంటిది కూడా దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు కనబడుచు ఉన్నది. ఈ యొక్క క్రిస్మస్ కాలములో దేవుని ప్రేమను మనము ప్రత్యక్షపరచాలి అని అంటే ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలా, శత్రువుని ఎడల కూడా ప్రేమ కలిగి ఉండాలా. ఒకవేళ వారు ఎవరైనా మనకు కీడు చేసినప్పటికీ కూడా వారికి మేలే చెయ్యాలని చెప్పేసేసి కూడా దేవుని యొక్క వాక్యము మనకు సెలవిచ్చుచు ఉన్నది. లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉన్నాడు. మరి శత్రువులను ప్రేమించాడు, వారు కీడు చేసినప్పటికీ కూడా మేలే చేశాడు. కాబట్టి ఆయన చూపించినటువంటి ఆ ప్రేమను, దేవుని యొక్క ప్రేమను ప్రత్యక్షపరచబడుట అనేటువంటిది కూడా మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి దేవుని యొక్క ప్రేమను ఎవరైతే ప్రత్యక్షపరచబడతారో వారందరూ కూడా వెలుగు సంబంధులుగా ఉంటారు అనేటువంటిది కూడా నేను మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. మూడవదిగా ఏమంటున్నాడంటే acceptance of light is life అంటున్నాడు. ఎవరైతే దేవుని వెలుగును అంగీకరిస్తారో వారికి నిత్య జీవము ఉంటుంది, మోక్షము ఉంటుంది అని చెప్పేసి కూడా దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ సెలవిచ్చుచు ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనములో మనము గమనించినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమునందు విశ్వాసముంచు ప్రతి వారికి కూడా దేవుని పిల్లలగుటకు, దేవుని కుమార్తెలగుటకు, కుమారులగుటకు ఆయన అధికారం ఇచ్చి ఉన్నాడు అనేటువంటిది కూడా నేను మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత చివరిగా మనము గమనించినట్లయితే what is the purpose in giving God's light? ఆ యొక్క వెలుగు దేవునికి ఇవ్వడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అని అంటే, నీవు నేను మనమందరము కూడా దేవుని స్వరూపములోనికి మార్చబడాలని, దేవుని స్వభావాన్ని మనము కలిగి జీవించాలని, క్రీస్తుని పోలి మనము నడుచుకోవాలని, క్రీస్తు యేసు కలిగినటువంటి మనసును మనమును కలిగి ఉండాలి అని చెప్పేసేసి దేవుని యొక్క వాక్యం ఇక్కడ కనబడుచు ఉన్నది. ఈ యొక్క మధ్యకాలంలో మనము గమనించినట్లయితే ఉక్రెయిన్ యుద్ధాలు, మరి ఇస్రాయేల్ పాలస్తీనా ఘర్షణలు మనము గమనించినట్లయితే ప్రేమ అనేటువంటిది అక్కడ కొదువైనది, దేవుని స్వరూపము, దేవుని స్వభావం అనేటువంటిది అక్కడ కొదువైనది కాబట్టి అందుకనే ఆ యుద్ధాలు అవన్నీ కూడా జరుగుతున్నవని చెప్పేసి కూడా నేను మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి నీవు నేను మనమందరము కూడా దేవుని స్వరూపములోనికి మార్చబడినట్లయితే అటువంటి పనులు ప్రేమ కలిగి మనము జీవిస్తామని చెప్పేసి కూడా తెలియచేస్తూ ఉన్నాను. తద్వారా ఈ క్రింది వాటిని కూడా మనము చూడగలము. మొదటిది ఏమిటంటే రిపెంటెన్స్ అంటున్నాడు, క్రియలు మార్చుకొనుట, పశ్చాత్తాపం అంటున్నాడు. నూతన నిబంధనలో మనము చూసినట్లయితే మన సొంత లాభము కోసం ఆలోచించడం మాని నేను చేసే పని, తలంచే పని దేవుని నామమునకు మహిమ తెస్తుందా లేదా అనేటువంటిది కూడా మనలను మనము ప్రశ్నించుకోవాలా. యోహాను రాసు మొదటి యోహాను మొదటి అధ్యాయము 7వ వచనములో అంటున్నాడు, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మనలను కడుగును, ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని చెప్పేసి కూడా దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ సెలవిచ్చుచూ ఉన్నది. కాబట్టి ఆ రిపెంటెన్స్, పశ్చాత్తాపాన్ని మనము కలిగి ఉండాలి అనేటువంటిది కూడా తెలియచేస్తూ ఉన్నాను. రెండవదిగా ఏమంటున్నాడంటే రిఫ్రెష్, అంటే నిజముగా పశ్చాత్తాపపడిన వ్యక్తికి దేవునిలో సంతోషం అంటే ఏమిటో తెలుస్తూ ఉన్నది. పశ్చాత్తాపపడిన తర్వాత మనకు దేవునిలో ఉన్నటువంటి ఆ సంతోషం ఏమిటో తెలుసుద్ది. దాన్నే రిఫ్రెష్ అనేటువంటి ఆ మాట ఉపయోగించారని చెప్పి కూడా తెలియచేస్తూ ఉన్నాను. మూడవదిగా ఏమంటున్నాడంటే రిమైన్ are receive, దేవుని నామములో నిలిచియుండుట, వెనక్కి తిరగకుండా దేవునితో సాగిపోవుట అనేటువంటిది కూడా మనకి ఇక్కడ కనబడుచు ఉన్నది. అంటే ఎవరు నా యందు నిలిచియుందురో వారందరూ కూడా బహుగా వర్ధిల్లుదురని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. కాబట్టి దేవునిలో నీవు నేను మనమందరము కూడా నిలిచి ఉన్నట్లయితే అలనాడు ద్రాక్షవల్లి ఏ రీతిగా ఫలించి ఉన్నదో ఈనాడు నీవు నేను మనమందరము కూడా ఫలించగలమని చెప్పేసి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. వెనక్కి తిరగకుండా దేవునితో సాగిపోవుట. ఈ సాగిపోవుట అనేటువంటి విషయంలో మనము గమనించినట్లయితే అనేక మంది గొప్ప గొప్ప నాయకులు, యోనా, మోషే, దావీదు వీళ్ళందరూ కూడా దేవునితో సాగిపోయారు, ఒక గొప్ప గొప్ప వ్యక్తులుగా ఉన్నారు. అంటే దేవునితో సాగిపోవుట అంటే దేవుడు చూపించినటువంటి ఆ మాదిరి జీవితాన్ని చూపించటం వలన వారందరూ కూడా గొప్ప గొప్ప విశ్వాస వీరులుగా వారు తెలియచేయబడి ఉన్నారనేటువంటిది కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. నాలుగవది ఇక్కడ ఏమంటున్నాడంటే రెస్టోర్, అంటే ముందు ముందు ఉండిన స్థితికి వెళ్ళుట. దేవునితో నీవు నేను మనమందరము కూడా దేవునితో ముందు సమానముగా మనం ఉన్నాము. కానీ దేవునికి అవిధేయతగా జీవించటం వలన, దేవునికి వ్యతిరేకముగా మనం ఉండడం వలన ఆ యొక్క స్థితిని మనం పోగొట్టుకున్నాము. కాబట్టి ఏనాడైతే ఆ పశ్చాత్తాపము, ఆ రిఫ్రెష్మెంటు, రిమైన్గా ఉండడము, రెస్టోర్గా ఉంటా ముందు స్థితికి మనం వెళుతామో ఆనాడు తప్పకుండా దేవాతి దేవుడు నీకు నాకు మంచి జీవితాలను దయచేస్తాడనేటువంటిది కూడా నేను మీకు తెలియచేస్తూ, అంటే man was created in the image of Image of appearance and likeness, character of God. కాబట్టి క్యారెక్టర్ కలిగి ఉండాలా, అతని యొక్క స్వరూపాన్ని మనము కలిగి ఉండాలి అనేటువంటిది కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ ప్రాసెస్లో మనము లేకపోతే దేవుని వెలుగును మనము లక్ష్య పెట్టని వారము. ఆయన వెలుగును లక్ష్య పెడితే వెలుగు ఎందుకు ఇచ్చాడో దాని స్వభావములో ఎదుగుటకు మనమందరము కూడా జీవించాలని చెప్పేసి కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. లైట్ టు అదర్స్, ఇతరులకు వెలుగుగా ఉండాలనేటువంటిది కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయము 13 నుండి 16 వచనాలలో మనకు కనబడుచు ఉన్నది. నిస్సారమైన ఉప్పు బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడును. మనము సారవంతమైన జీవితము జీవించకపోతే మనము మనుష్యుల నోటి చేత త్రొక్కబడతామని చెప్పేసి కూడా దేవుని యొక్క వాక్యం ఇక్కడ తెలియచేస్తూ ఉన్నది. మన గురించి, మన సమాజము గురించి, మన సంఘము గురించి మనుషులు ఏమి మాట్లాడుతున్నారో సారవంతమైన జీవితము, క్రీస్తు స్వరూపములో పెరిగే జీవితము మనం అలవర్చుకోవాలి అనేటువంటిది కూడా దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు సెలవిచ్చుచున్నది. క్యాండిల్ ఏ రీతిగా వెలుగుతున్నదో ఆ రీతిగా మమ్మలను వెలిగించయ్యా అని చెప్పేసి, నా కుటుంబాన్ని వెలిగించు, నా వ్యక్తిగత జీవితాన్ని వెలిగించు, సమాజాన్ని వెలిగించయ్యా అని చెప్పేసేసి మనమందరము కూడా ఈ క్రిస్మస్ దినాలలో మనము ప్రార్థన చేయాలని చెప్పేసి కూడా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కారణం ఇంకొక మాట, ఒక్క మాట చెప్పి నేను ఇక ముగించేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని ప్రజలకు, దేవుని బిడ్డలు కాని వారికి వ్యత్యాసాన్ని చూపిస్తూ ఉన్నాను. ఐగుప్తు యొక్క దేశంలో దాసత్వంలో ఉన్నప్పుడు 10 తెగుళ్ళు మనకు వచ్చి ఉన్నవి. 10 తెగుళ్ళు వచ్చినప్పుడు మరి ఐగుప్తీయులుగా అందరికీ కూడా ఏంటంటే అక్కడ మరి దేవుని బిడ్డలు కాని ప్రజలంతా చీకటిలో ఉన్నారు. దేవుని ప్రజలైనటువంటి బిడ్డలందరూ కూడా గోషేని ప్రాంతంలో వెలుగుతో ప్రకాశించుతున్నారు అనేటువంటిది కూడా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని వెలుగును కలిగి జీవించినటువంటి వారికి ప్రకాశవంతమైనటువంటి వెలుగును కుటుంబాలకు ఇచ్చి ఉన్నాడు, వ్యక్తులకు ఇచ్చి ఉన్నాడు. దేవుని ప్రజలు కానిటువంటి వారికి చీకటిలో వారు ఉన్నారు అనేటువంటిది కూడా నేను మీ అందరికీ తెలియచేస్తూ, మనమందరము కూడా క్రిస్మస్ వెలుగు, క్రిస్మస్ సంతోషము, క్రిస్మస్ సమాధానము కలిగి జీవించుచు మనము కూడా ఇతరులకు వెలుగు సంబంధముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలము మనకు తోడై ఉండును కాక.